ఇట్లాగా శారీలు తీసుకునే బదులు చక్కగా మంచి చీరలు తీసుకుంటే ఎంత బాగుంటుంది. ఇదైతే తిప్పి తిప్పి కొడితే ఎన్ని రోజులు వాడతారు, అవైతే చాలా రోజులు యూజ్ చేయొచ్చు. ఇవి ఆల్రెడీ డ్యామేజ్ వచ్చినాయి. మనం ఇంట్లో ఏమన్నా చినిగితేనే మనం వేసుకోము. అట్లాంటి చినిగిపోయిన చీరలు పని కట్టుకొని వెళ్ళి కొంటున్నారు 100 రూపాయలు అని చెప్పేసి. 100 రూపాయలకు కొంటున్నారు, బాగానే ఉంది. మళ్ళీ దీని మీదకి బ్లౌజ్ కొంటారు కదా, బ్లౌజ్ కొంటారు, ఫాలు కొంటారు, వేపిస్తారు, కుట్టిస్తారు. ఆల్మోస్ట్ నార్మల్ శారీకి ఎంత అవుతుందో అంత అవుతుంది. ఈ శారీలోనే ఇన్ని డ్యామేజెస్ ఉన్నాయి. ఇంకా ఇట్లాంటివి నేను కుట్టాల్సిన 4 చీరలు అయితే ఉన్నాయి. మొత్తం టోటల్ 5 తీసుకొచ్చారు. 5ట్లోనూ మ్యాక్సిమం డ్యామేజెస్ అనేవి వచ్చినాయి. ఇట్లా డ్యామేజ్ వచ్చిన చీరలు తీసుకోవడం కన్నా మంచి చీరలు తీసుకోవడం అనేది నేను అనుకుంటున్నాను. కానీ ఎవరిష్టం వాళ్ళది కదా. 500 పెట్టే బదులు అదే 500కి 5 చీరలు వస్తున్నాయి అన్న ఆలోచనలో కూడా ఉంటున్నారు. కానీ చిన్న మనమైతే ఏం చేస్తాం, ఫాల్సీస్ అయితే వాళ్ళకి అప్పచెప్పేసాను. నేను 100 రూపాయల చీర అనేప్పటికీ టెంప్ట్ అయిపోయి వెళ్ళి తీసుకున్నాను. నేను తీసుకోవడం లేదని అనలేదు, తీసుకున్నాను స్టార్టింగ్లో. తీసుకున్న తర్వాతే నాకు తెలిసింది ఎన్ని డ్యామేజెస్ ఉన్నాయా ఏంటనేది. ఫాల్ వేసే వైపు కూడా చాలా వాటికి కట్ చేసి ఉండడం, మిషన్ కొట్టి ఉండడం నేను గమనించాను. ఈ 100 రూపాయల శారీలో పట్టు కూడా ఉండదండి. పట్టు అంటే ఏంటంటే ఇలా అనగా అలా చినిగిపోవడం, కొంచెం క్లాత్ అనేది చీకిపోవడం అంటారు కదా, అలాగా ఉన్నాయి. చూసుకోండి ఒకసారి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.